నా అనుకున్న వాళ్ళ కోసం ఎందాకైనా వెళ్లడం వైఎస్ఆర్ వ్యక్తిత్వమని, అనునిత్యం ప్రజల్లో ఉండటం ఆయన మార్క్ అని ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిల అన్నారు. ఇప్పుడున్న పాలకులు పెద్ద పెద్ద కోటలు కట్టుకొని ప్రజలకు దూరంగా ఉంటున్నారని విమర్శించారు. వైఎస్ బతికుంటే కడప ఎంతో అభివృద్ధి చెందేదని చెప్పారు. కడపలో నిర్వహించిన కాంగ్రెస్ కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ బీజేపీకి స్నేహితుడిగా ఉన్న జగన్ కడపకు చేసిందేమీ లేదని అన్నారు. కడప స్టీల్ ప్లాంట్ కు మళ్లీ శంకుస్థాపన చేసిన జగన్ ప్లాంట్ నిర్మాణాన్ని ఎందుకు చేపట్టలేకపోయారని ప్రశ్నించారు. విభజన హామీల్లో కడప స్టీల్ ప్లాంట్ ఒకటని గుర్తు చేశారు. కడప బెంగళూరు రైల్వే లైన్ ను ఎందుకు సాధించలేకపోయారని దుయ్యబట్టారు. ఇదే సమయంలో తన వదిన వైఎస్ భారతి అంశాన్ని కూడా ఆమె తీసుకొచ్చారు. జగన్ జైల్లో ఉన్న సమయంలో ఆయనకు వ్యతిరేకంగా తన భర్త అనిల్ కుట్రలు చేశారనే ఆరోపణలపై మండిపడ్డారు. జగన్ ను బయటకు రానివ్వద్దని, షర్మిలను సీఎం చేయాలని లాబియింగ్ చేసినట్టు తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీని బలపరిచే దిశగా నేనే కాదు, యావత్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాడరు సమావేశాలు పెట్టుకొని ప్రతి జిల్లాలో వాళ్ళని మోటివేట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ రానున్న ఎన్నికలకు రెడీ అవుతోంది. ఎలక్షన్లకు అతీతంగా, పార్టీలకు అతీతంగా రాజశేఖర్ రెడ్డి గారు మంచి మనిషి, మంచి మనసున్న మనిషి, కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఆయనకున్న స్నేహాల చేత ఎంతోమందిని తన దగ్గరగా, ఎంతోమంది
అవునన్నా, నువ్వు కదపాకు నాకు. నువ్వు సెల్ ఫోనే కదా, నా బరువు ఉండదు, మాది బరువు ఉండదు.
తాను దగ్గరగా ఉన్నవాడు.
కొంచెం వెనక్కి తీసుకుంటే అందరికి వస్తుంది కదరా, నేను ఫ్రేమ్ తీసుకోదు కదా.
అలాంటి వారిలో ఒకరు డిఎల్ రవీంద్రారెడ్డి అంకుల్ గారు. నాన్నకి చాలా దగ్గరవాడు, నాన్నతో కలిసి పనిచేసిన వాడు, ఎన్నో సందర్భాలు. I'm sure they have many experiences together. అంతేకాదు, డిఎల్ రవీంద్రారెడ్డి అంకుల్ గారు బేసిక్గా కాంగ్రెస్ మనిషి. ఈయన డిఎన్ఏ కాంగ్రెస్ అని మాకు పూర్తి విశ్వాసం. కాబట్టి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరచాల్సిన అవసరం ఉంది. I'm very sorry. కాబట్టి అంకుల్ని కాంగ్రెస్ పార్టీలోకి సపోర్ట్ చేయడమే కాకుండా కాంగ్రెస్ పార్టీతో కలిసి పనిచేసి గెలిచే దిశగా ఈ ఎన్నికలకు కూడా మాతో కలిసి పనిచేయాలని కోరడానికి వచ్చాం. Thank you.
ఆ ప్రక్రియలో ఎంతమందిని వీలైతే అంతమందిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ బేసిక్గా ప్రజల మంచి కోరే పార్టీ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. కాంగ్రెస్ పార్టీ ఉండుంటే మన రాష్ట్రం ఇంత దయనీయ స్థితిలో ఉండేది కాదు. ఈ పార్టీ మన స్పెషల్ స్టేటస్ వచ్చేది, ఈ పార్టీ పోలవరం ప్రాజెక్ట్ పూర్తయిపోయేది, ఈ పార్టీకి ఎన్నో ప్రాజెక్టులు, రాజధాని అయితేనేమి, ఇలాంటి ప్రతి ఒక్కటి మనం సాధించుకునే వాళ్ళం. కడప స్టీల్ ప్లాంట్ అయితేనేమి, railway Kadapa to Bengaluru railway line అయితేనేమి, స్పెషల్ ప్యాకేజీలు అయితేనేమి, రాయలసీమకు ఉత్తరాంధ్రకు, ఇలాంటివి ఎన్నో సాధించుకుని ఈ పాటికి ఆంధ్రప్రదేశ్ ఒక మంచి స్థాయిలో ఉండేది. ఇవన్నీ జరగలేదు అంటే దానికి కారణం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాలేకపోయింది కాబట్టి. ఇది మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే ఇవన్నీ సాధ్యం చేసుకోగలము అన్నది వాస్తవం. ఇప్పుడున్న ప్రభుత్వమైనా, పాలకపక్షమైనా, అటు ప్రతిపక్షమైనా ఇప్పుడు మొత్తం అందరూ బీజేపీతో కుమ్మక్కై, బీజేపీకి బానిసలై, బీజేపీకి పొత్తు కనిపించని.